50 ఏళ్ల తర్వాత కలిసొచ్చిన అదృష్టం. 500 పెట్టి లాటరీ కొంటే 2.5 కోట్లు తగిలాయి. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ఇది మీకు అందరికీ తెలియజేయడం కోసం వచ్చిన ఒక అద్భుతమైన కథ. మనిషి జీవితంలో కష్టాలు, సవాళ్ళు, విజయాలు, ఒడిదుడుకులు ఉండవచ్చు. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం పోరాడితే, ధైర్యంగా ఉంటే అదృష్టం మన వైపు తిరుగుతుంది. ఈ కథలో మనం తెలుసుకోబోతున్నది పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్ జిల్లాకు చెందిన 67 సంవత్సరాల ప్రీతమ్ లాల్ గారు ఎలా 50 సంవత్సరాల కష్టాల తర్వాత తన జీవితంలో అద్భుతమైన మార్పు రానిచ్చారు. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆయన దాదాపు 50 సంవత్సరాల పాటు లాటరీలు కొని నిరాశ చెందుతూ ఉన్నారు. కానీ చివరకు ఆయన గెలిచిన లాటరీతో ఆయన జీవితానికి వచ్చిన మార్పు ఏమిటో చూద్దాం. ప్రీతమ్ లాల్ పాత సామాన్ల బిజినెస్ చేస్తూ ప్రతి ఒక్క దానికోసం కష్టపడుతూ ఉండేవారు. కానీ కష్టాలు ఎప్పుడూ అతనిని గజిబిజిగా చేయలేదు. ఆయన అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగారు. ఇప్పుడు మీరు ఊహించండి, ప్రతిసారి టికెట్ కొనుగోలు చేసినప్పుడు ఆయన ఆశతో నిండిన హృదయం కలిగి ఉండేవారు. కానీ 50 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయనకి కలిసొచ్చింది అదృష్టం. ఈరోజు మనం స్ఫూర్తిగా మార్చబోతున్న ఈ కథలో జీవితంలో ప్రయత్నించడం ఎలా ముఖ్యమో, విజయం అందించడం ఎలా సాధ్యమో తెలుసుకుందాం. ఈ వీడియోలో ప్రీతమ్ లాల్ యొక్క అద్భుతమైన కథను తెలుసుకుంటూ జీవితంలోని ప్రయత్నాలు, విఫలములు మరియు విజయాల గురించి పాఠాలు నేర్చుకుందాం. ప్రీతమ్ లాల్ గారు మొదటిసారిగా టికెట్ కొనుగోలు చేసినప్పుడు ఆయన ధర చేసిన సొమ్ము కేవలం ₹1 మాత్రమే. కానీ ఇప్పటికీ అలా జరగలేదు. ఆయన అనుభవాలు, ఆశలు, కష్టాలు అతనిని ఈ స్థాయికి తీసుకువచ్చాయి. 50 సంవత్సరాల పోరాటం తర్వాత ఒకసారి ఆయన భార్య అనితా జగ్గితో కలిసి 500 పెట్టి లాటరీ టికెట్ కొనుగోలు చేశారు. అది అతనికి కళ్ళను మూసుకొని కలలను సాకారం చేసిన అనుభవాన్ని ఇచ్చింది. ఆయన గెలిచిన వెంటనే ఒక్క క్షణం కూడా గడవక ముందే 2.5 కోట్ల రూపాయలు ఆయనకు అందాయి. అందరి దృష్టిలో ఆనందంగా వెలిగిన ఒక ఆశాజ్యోతిగా మారాడు. మీరు నమ్మలేరు కదా, ఇది నిజమేనా? ఒక చిన్న ప్రయత్నం మన జీవితాన్నే పూర్తిగా ఎలా మార్చిపెట్టిందో. 50 సంవత్సరాలు నిరాశలో ఉన్న ఒక వ్యక్తి ఒక రాత్రిలోనే తన జీవితాన్ని మలుపు తిప్పుకున్నాడు.
ప్రీతమ్ లాల్ మాట్లాడుతూ, నేను ఈ ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. నేను 25% సొమ్మును సామాజిక సేవలకు విరాళంగా ఇస్తాను అని చెప్పారు. మన కష్టాలు, మన ఆశలు, మన పట్టుదలకి ఎప్పుడో ఒకప్పుడు విజయ ఫలితాలు వస్తాయి. అతని విజయాన్ని చూసినప్పుడు ప్రతిదీ సాధ్యమే అని అనిపిస్తుంది. నిజంగా మనం ఎంత ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్క ప్రయత్నం ఎంత కీలక మార్పులు తీసుకొస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. అతని కథ మనకు చెప్పేది ఏంటంటే, జీవితంలో మార్పులు ఎలా వస్తాయో తెలుసుకోవాలి. మీరు ఒత్తిడి ఎదుర్కొంటున్నప్పుడు శాంతంగా ఉండండి. నిరాశను దూరంగా ఉంచండి. ప్రతి క్షణం ఒక కొత్త అవకాశం, ఒక కొత్త ప్రారంభం. ప్రీతమ్ లాల్ గారి కథతో మనం మన కష్టాలను ఎలా అధిగమించాలో తెలుసుకుందాం. 50 సంవత్సరాల నిరాశ తరువాత సరైన క్షణంలో సరైన నిర్ణయం తీసుకోవడం జీవితంలో మలుపు తీసుకువస్తుంది. అది మీ జీవితంలోనూ నిజం కావచ్చు. ఎందుకంటే మన ప్రయత్నాలు ఎప్పటికీ వృధా కావు. ఒక ఆలోచన, ఒక ప్రయత్నం, ఒక నిర్ణయం మన జీవితంలో మార్పులు తీసుకువస్తాయి. ప్రస్తుతం మీరు ఎలాంటి కష్టం ఎదుర్కొంటున్నా అది మీకు ఓ అవకాశంగా మారుతుంది. ప్రీతమ్ లాల్ వంటి వ్యక్తులు మనకు చూపించే పాఠం ఏమిటంటే, కనీసం ఒక ప్రయత్నం చేసినప్పుడు మనం దానితో ఎలాంటి విజయాలు సాధించవచ్చో తెలుసుకోవాలి. ప్రయత్నించడం ఎప్పుడూ ఆపకండి. మీ జీవితాన్ని మార్చే క్షణం మీ ముందే ఉంటుంది. ఆశ మరియు నిరాశ మధ్యలో కూడా మీరు ఎప్పుడూ ఆశతో ముందుకు సాగాలి. ప్రతి కష్టం, ప్రతి అడ్డంకు, ప్రతి నిరాశ కూడా నీ విజయానికి ముందు మాట. ఎన్నిసార్లు ఓడిపోయినా నిలబడటం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం గెలుపుకు దగ్గరగా ఉన్నప్పుడు మనకు ఆ పోరాటం పెద్దది అనిపిస్తుంది. కానీ నువ్వు కృషి చేయడాన్ని ఆపకపోతే, ఆగకుండా నీ లక్ష్యం పట్ల నడిస్తే గెలుపు తప్పక నీ వశమవుతుంది. కష్టాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ నీ పట్టుదల ముందు అవి లొంగిపోతాయి. ఓడిపోతేనే గెలవడం అంటే ఏమిటో అర్థమవుతుంది. పోరాడిన వారు ఎప్పుడూ విజయాన్ని చూసే వరకు ఆగరు. అదే నువ్వు కూడా చేయాలి. ధైర్యం తోడుగా, ప్రయత్నం వాహనముగా చేస్తే లక్ష్యం చేరుకోవడం కష్టమేమీ కాదు. నీ ప్రయాణంలో నువ్వు ఎంత కష్టపడితే విజయానికి అంతగా దగ్గర అవుతావు. కలలు కనడం ఒక శక్తి అయితే, ఆ కలలను నిజం చేసే శక్తి నీ కష్టమే. మనసులో భయాన్ని తొలగించు. ఎంత దూరం ఉన్నా నీ కష్టం నిన్ను గెలుపుకు దగ్గర చేస్తుంది. సహనం, కష్టం, పట్టుదల ఉన్నప్పుడు ఆఖరికి నీ విజయపు కాంతి సురక్షితంగా ఉంటుంది.
ఈ కథలో ప్రీతమ్ లాల్ ఒక సాధారణ వ్యక్తిగా మొదలుపెట్టి తన సామాన్య బిజినెస్తో జీవితం గడుపుతూ ఉన్నాడు. ప్రతిరోజు కష్టపడి పనిచేసి తన కుటుంబానికి మంచి భవిష్యత్తు అందించడానికి ప్రయత్నిస్తున్నాడు. అయినప్పటికీ ఆయనకు ఎన్నో కష్టాలు ఎదురవుతున్నాయి. కష్టాలు ఏవైనా ఆయనను గజిబిజిగా చేయలేవు. ఆయన మోక్షం కోసం కష్టపడటంలో ఎప్పుడూ దూరంగా ఉండలేదు. ప్రతి సందర్భంలో ఆయన తన ఆత్మవిశ్వాసాన్ని పట్ల పెంచుకుంటూ కొత్త సవాళ్లను ఎదుర్కొన్నాడు. ఆయన మనసులోని ఆశలు ఎప్పుడూ కరుగుతూనే ఉంటాయి. కానీ ఏది జరిగినా ఆయన కష్టపడటం ఆపలేదు. కష్టపడుతూ అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో చివరకు ఆయనకు కలిసొచ్చింది అదృష్టం. ఆయన దాదాపు 50 సంవత్సరాల తరువాత ఒకసారి చివరికి ఒక లాటరీ టికెట్ కొన్నాడు. అది మాయాజాలం వంటి అనుభవాన్ని ఇవ్వగలిగింది. ఆ రోజు ఆయన గెలిచిన క్షణం ఎంతో ప్రత్యేకంగా ఉంది. 2.5 కోట్ల రూపాయలు ఆయన కంటికి ముందు పులకరించాయి. అదృష్టం నికార్సైనది. అందరూ దాన్ని చూడగలిగే విధంగా ప్రియమైన అనుభవం అయింది. ఈ గెలుపుతో ప్రీతమ్ లాల్ తన జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ఒక పెద్ద సందేశాన్ని అందించాడు. మన కష్టాలు మరియు ఆశలు ఎప్పటికీ వృధా కాదు. ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న ప్రయత్నం కూడా మన జీవితంలో పెద్ద మార్పులు తీసుకువచ్చే అవకాశం ఉంది. ప్రీతమ్ లాల్ గారి కథ నిజంగా ప్రతి ఒక్కరికి ప్రేరణగా మారింది. 50 సంవత్సరాల నిరాశ తర్వాత కూడా తన కష్టాలు, ఆశలు మరియు పట్టుదలతో ఏదైనా సాధ్యమవుతుందని నిరూపించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.